Hi friends, welcome back to our channel. Union Bank rural skill employment కింద ముప్పై రోజుల పాటు ఫ్రీగా అయితే ట్రైనింగ్ ఇచ్చి మనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయితే పొందాలనే విధంగా వీళ్ళైతే ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. జనరల్గా మనకు యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఇంకా ఎస్బీఐ, ఇలా కొన్ని కొన్ని బ్యాంక్స్ వాళ్ళు అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుంటారు. అయితే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే ఈ విధంగా ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు అయితే చెప్తాను. మీకు Free Food and Accommodation కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఆ ట్రైనింగ్ పీరియడ్లో. అయితే ఈ ట్రైనింగ్ ఈ ప్రోగ్రామ్ ద్వారా మనం ఏ ఏ వాటిపైన మనం ట్రైనింగ్ తీసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో మీకు అయితే చెప్తాను. అండ్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా అయితే ఉంటాయి, మీరు వాళ్ళైతే కాంటాక్ట్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందండి. అండ్ ఇక లేట్ చేయకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక, శ్రీకాకుళం పట్టణానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న Union Bank rural skill skill self employment training institute వారు నెల రోజుల పాటు ఉచిత శిక్షణ అయితే ఇవ్వనున్నారు. ఒకటిగా అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇది ఓన్లీ శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అయితే ఎలిజిబుల్ అవుతారండి. ఆ పర్టికులర్ లొకేషన్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే, మిగతా జిల్లాల వాళ్ళైతే not eligible అండి. మీరు అలా అని చెప్పేసి వాళ్ళకైతే ఏం కాల్ చేయొద్దు. ఎవరైతే శ్రీకాకుళంకి చెందిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే వాళ్ళైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ ఇక చూసుకుంటే కనుక వీళ్ళు వచ్చేసి photography, videography, video mixing, photo album creation, drone operating వంటి విషయాలపైన ఉచిత శిక్షణ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మార్చి పన్నెండో తేదీ నుండి ఈ శిక్షణ ప్రారంభమవుతుంది. ఒక బ్యాచ్కి నలభై మంది వరకు విద్యార్థులను అయితే తీసుకుంటారు. అందువల్ల మీకు ఆసక్తి ఉంటే మాత్రం వెంటనే మీ సీట్ అయితే రిజర్వ్ చేసుకోవచ్చు. మార్చి పన్నెండో తారీఖు నుంచి మనకి ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక బ్యాచ్కి వచ్చేసి ఫార్టీ మెంబర్స్ వీళ్ళైతే తీసుకొని వీళ్ళు ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో ముఖ్యంగా డ్రోన్ ఎలా ఎగురవేయాలి, డ్రోన్ ఉపయోగించి ఫోటోషూట్స్, వీడియోలు ఎలా తీయాలి అనే దాని మీద మీకు కూడా శిక్షణ అందిస్తారు. ఈ శిక్షణ శిబిరం శిబిరంలో జాయిన్ అవ్వాలనుకున్న యువకులు ఈ ఫోన్ నెంబర్స్ అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెంబర్లకైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు ఏ సమయంలో రావాలి, ఎటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయి మొదలుకొని పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎచ్చెర్లలో ఉన్న రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వారు పంతొమ్మిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఉమ్మడి శ్రీకాకుళంకు చెందిన యువకులకు ఈ నైపుణ్య అభివృద్ధి సంబంధించిన కొన్ని ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. నెల రోజుల వ్యవధిలో పిల్లలకు నైపుణ్యాలు నేర్పిస్తారు. ఈ నెల రోజుల పాటు photography, videography, video mixing, photo album creation, drone operating వంటి విషయాలపైన ఉచిత శిక్షణ కార్యక్రమం నేర్చుకునేందుకు వచ్చిన విద్యార్థులకు ఉచితంగా భోజన వసతి సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. పది పాస్ అయిన వారికి మాత్రమే ఈ ఉచిత శిక్షణ అయితే ఇస్తారని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారండి. కాబట్టి ఎవరైతే శ్రీకాకుళంకి చెందిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు మాత్రం ఇక్కడ అర్హులండి. మిగతా వాళ్ళైతే ఎలిజిబుల్ కారు. కాబట్టి మీరు వాళ్ళకైతే కాల్ చేసి వాళ్ళని ఇబ్బంది అయితే పెట్టకండి. కాబట్టి ఎవరైతే మీ శ్రీకాకుళం ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే శ్రీకాకుళం చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఈ ప్రోగ్రామ్ని అయితే ఉపయోగించుకోండి. Thank you.